గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందమామవే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందమామవే. ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే?
గోదారి గట్టు మీద రామసిలకనే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
9-10 గంటల దాకా మీ అమ్మ బతికితే మీకు బతికినట్టే అన్నాడు. 6 గంటల వరకే చచ్చిపోయింది కదా.
అవును.
ఆ పున్నమే కీడు పున్నం.
కీడు పున్నం.
అప్పుడు యమలకొల పున్నాన్ని
నవ్వుకుంటారు ఇప్పుడైనా ప్రతి ఒక్క జంతువు పురే, మనుషులు, జంతువులు, పిట్టలు
అన్ని కలిసి 101 పురే కావాలి.
101 పుర్రెలు పెట్టి నోముకుంటుందట.
ఎవరు? రోజు.
ఆమె యమధర్మరాజు భార్య. అందుకని ఎములకోల పున్నం దాటేదాకా కొంతమందికి భయం భయం ఉంటుంది.
పూజ ఆ రోజు నోములు. నోములు.
ఏమునుకోల పున్నం ముందల జ్వరం వచ్చిన వస్తే చాలా మంది భయపడతారు.
వస్తుంది ఇక కుడుముల పున్నం.
ఎల్లుండి అదే.
ఎల్లుండి.
ఆదివారం నాడు.
ఏయ్, అందుకే ఇంత చలి పెడుతుంది మనకు.